May coming sir?
Come in come in come on.
Sir పిలుస్తున్నాడా?
ఏంది పాప సార్ దొంగను చూసినట్టు చూస్తున్నాడా?
సారు దొంగకోళ్ళు పట్టేదానికి ఎస్ పెట్టలేరా అన్నయ్య?
ఏందమ్మాయి మాట్లాడుతున్నావు?
ఏమీ లేదు సార్, వాడు కూర్చున్నావా?
ఏంది పాప కరవాడంటున్నావు సార్నా?
కర్వాడు కాదురా అన్నయ్య, సార్ వాడు.
ఏందమ్మాయి మాటలు? కూర్చోండి కూర్చోండి, నేను గబాన్ పోవాలి.
అన్నయ్య కూర్చోరా.
చెప్పమ్మా, ఏ పని మీద వచ్చినారు?
ఈ పనికి మళ్ళీ బడికి మీరు ఓనర్ అంటే.
అమ్మాయి, ఈ బడికి వందేళ్ళ చరిత్ర ఉంది. ఏంది నువ్వు అటు మాట్లాడుతున్నావు?
సరే సార్, మీతో మాకేం పని కదా, మా ఓన్ ఏ బడిలో చేపించుకోండి సార్.
ఈ బడిలో చేర్పించాలంటే నేను అడిగిన దానికంతా సమాధానం చెప్పాలి. ఈ బడికి వందేళ్ళ చరిత్ర ఉంది.
అడగండి అడగండి, మన్న బాగా చెప్తానులే. ఈ పనికి మళ్ళీ బడికి మీరే కదా ఓనరా?
ఇది పనికి మాలిన బడి కాదమ్మా, పనుకు పనుకు పాఠశాల.
ఈ పనుకు పనుకు పాస్ సార్లో మన్నయ్యని చేర్పించడానికి రెండో రోజుకి ఇంటర్వ్యూ చేస్తున్నావు. ఏదో ఒకటి మన్నయ్యని అడిగే మీ స్కూల్లో చేర్పించుకో సార్ వాడు.
చూడమ్మా, నేను అడిగే ప్రశ్నలు క్లుప్తంగా ఉంటాయి. అడిగిన దానికంతా కరెక్ట్గా సమాధానం చెప్పాలి. అప్పుడే మీ అన్నయ్యకి ఈ స్కూల్లో సీట్ ఇస్తా. ఏరబ్బాయి, సరేనా?
సరే సరే సార్ వాడు.
ఇంకా ఎంత సేపు సార్ వాడు అడుగు.
ఇక్కడ చాలా తక్కువ సీట్లు ఉన్నాయి, మీరు జాగ్రత్తగా సమాధానం చెప్పాలి.
వేదవ సోది బయటికి రా.
ఇక్కడ మూడు వందల సీట్లు ఖాళీగా ఉన్నాయంటే మేమే మా అన్నయ్యని ఫస్ట్ జాయిన్ చేద్దామని వచ్చినామా?
ఈ స్కూల్కి కరెస్పాండెంట్ని, ఓనర్ని నాకు తెలియకుండా మీకేట తెలిసిందే?
ఆ మీ స్కూల్లో ఎవరు దాకలేదు కానీ మనకి స్కూల్ దగ్గరకు ఉంటుందని చేర్పిస్తున్నావులే. ఒరే అన్నయ్య, అది సార్కి.
ఇదడుగు సార్ వారు.
ఏందిరా ఇదే? ఒరే బయోడేటానా? ఏందిరా ఇదే ఖాళీగా ఇచ్చినావు దీనే?
ఇంకెట్టి వంట సార్ గారు?
ఫిల్ చేసి ఇయ్యాలి.
ఏమే నువ్వు ఖాళీగానే కూర్చో ఉండవు కదా, ఫీల్ చేసుకో.
ఎవరు బయోడేటాని ఓలే ఫిల్ చేసుకోవాలి.
యో సార్ వాడు ఎవరు ఫిల్ చేసినట్టే ఉంటది బయోడేటా, నువ్వే రాసుకో.
సరేలే, మీ తాత పేరు చెప్పు.
ఏమేం మా తాతని కూడా బడిలో చేపించుకుంటావా?
మీ తాతని ఎందుకు చేర్పించుకుంటామా? మేము ఎందుకు చేర్పించుకుంటాం? ఇక్కడ రాయాలి, చెప్పు.
ఆహా సరే సరే, మా తాత పేరా ఆదివారం.
ఆదివారమా?
అవును సార్ వాడు ఆదివారమే.
సరే, మీ అవ్వ పేరు చెప్పు.
సోమవారం.
సోమవారం ఏందమ్మా?
యో ఆదివారం సోమవారం అని పేర్లు పెట్టుకోకూడదా?
ఇదేంట్రా అయితే?
అబ్బా, సరే, మీ నాయన పేరు చెప్పు.
అరే
మా డాడీ పేరా బుధవారం రాసుకో.
మంగళవారం ఏడపోయిందా?
మంగళవారం మా అమ్మ పిల్లొచ్చిందే, బుధవారం పెళ్ళయిందిలే.
దేవుడా.
మీ నాయన పెళ్లి రోజు పెట్టుకున్నాడా పేరా?
సార్ వాడు అవన్నీ నీకెందుకో, నువ్వు ఫస్ట్ రాసుకో.
ఛే, ఏందో ఇది. మెమ్ పేరు చెప్పు.
మా అమ్మ పేరా
ఆ గురువారం చెప్తావా?
ఆ భలే చెప్పినావు సార్ వాడు. ఆ రాసుకో రాసుకో.
మీ అన్నయ్య పేరు నీ పేరు ఏం పేరా?
మేము శనివారం పుట్టినోలే, మా ఇద్దరు పేరు అదే, పెద్ద శనివారం చిన్న శనివారం.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
సరే, శుక్రవారమా? శుక్రవారం మిస్ అయినట్టున్నదే.
శుక్రవారం మమ్మల్ని కన్నేదానికే మా అమ్మ హాస్పిటల్లో జాయిన్ అయిందిలే తిరుపతిలో.
మే ఏంది మే ఇదే ఈ వారాలు పంచాయతీయా? అన్ని వారాలు మీ ఇంట్లోనే ఉన్నట్టున్నాయి కదా మే.
అందుకే సార్ వాడు మేము ఖాళీగానే ఉండం, అన్ని రోజులు మావే.
అట బోనీ బో. ఎందుకే ఈయన్ని స్కూల్లో ఏమని పిలవాలి మే? పెద్ద శనివారం అని పిలవాలా?
శనివారం పెద్దదైతే వారని పిలువు. మా అన్నయ్య బాలబడి కాడా ఇంటికి బడికి ఇంటికి బడికి ఇంటికి బడికి ఇద్దరు చేస్తా ఉన్నాడులే. అన్నయ్య ఈడ మాత్రం వారు సూచించొద్దు నువ్వు, సార్ వాడు భయపడతాడు.
ఉమయ్, వాడు వారు సృష్టిస్తే ఎట్ కంట్రోల్ చేయాలో నాకు తెలుసు, కానీ ముందు ఇంటి అడ్రస్ అన్నా చెప్పండి.
ఇంటి అడ్రస్ రాసుకో రాసుకో.
చెప్పు.
రెండు మైనస్ నూట యాభై ఇంటూ వంద ప్లస్ ఐదు వందలు డివైడ్ బై నూట యాభై.
ఇది అడ్రస్సా లేదంటే నువ్వు నాకు చెప్పేది ఇప్పుడు మ్యాథ్స్ క్లాస్ మే?
ఏదో ఒకటి రాసుకోబో సార్. అన్ని ఇల్లు మావే, మీ ఇల్లు కూడా మాదే.
మా ఇల్లు మీదెందుకు వస్తుంది మే?
యో మీ బళ్ళు సారుతున్నావు కాదు సారు, మీ ఇల్లు మా అన్న పేరు పైన రాసేయ్.
ఉమయ్, నువ్వు కొంచెం కానీ ఇక్కడ కానీ ఉన్నావు అనుకో, మా బడి కూడా నీ పేరు మీద రాసుకునేట్టుగా ఉన్నావు కదా మే స్వామి. మిమ్మల్ని అర్జెంటుగా పంపించేయాలి కానీ మీ అన్న వయసు ఎంత చెప్పు.
అసలు డూప్లికేట్ they.
ఇన్నున్నాయా మీ అన్నకి డేటా బత్తలా?
బాల్ వాళ్ళు గుడ్లు తినేదానికి మన వయసు కొంచెం తక్కువ రాయిపించినావులే వయసు.
సరే, ఏదో ఒక వయసు చెప్పినా తల్లే.
ఒరే అన్నయ్య ఎంత రాయిపిద్దాంరా? ఒక ఆరు ఏడు ఎనిమిదో తొమ్మిదో పదో రాయిపిద్దామా?
పాపా.
యో సారా స్కాలర్షిప్ ఏ ఏజ్కి వస్తుందో ఆ ఏజ్ రాసాయి.
అబ్బా సరేలే, మీ అన్నకి పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో చెప్పు.
పెద్ద స్కెచ్చే.
మా అన్నకి పుట్టు మచ్చలు లేవు, ఆ దేవుడు పెట్టిన ఒక చిన్న పుట్టు మచ్చ ఉండాలి, అది రాసుకో.
దేవుడు పెట్టిన మచ్చ అదేంది మే?
అదే అప్పుడు మా ఊర్లో పెద్ద గాలి వాన వచ్చిందిలే, అప్పుడు ఒక చెట్టు ఎక్కినాడా, ఆడ నుంచి పడిపోయినాడా, అప్పుడు పడిందిలే ఒక చిన్న మచ్చ, అది రాసుకో చెప్తా.
అట్టా ఏం చెట్టుకి పన్నాడు మేట?
మా తోటలో కనకమ్మరాల చెట్టు ఎక్కినాడా, దానిపై నుంచి డొమ్మన పడినాలే.
అయిపోయి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.